చేపలకు పోయిచ్చినాము. వల్ల ఉండాయి చూడు, తీసేసినాం చేపలు. బంగారు తీగ చాలా రోజులు అయింది బంగారు తీగ పడి మా వల్లకే. ఈ రోజు పడింది, బతికా ఉండదు ఇంకా. ఏం మీసాలు అయ్యే?
మీసాలు.
బంగారు తీగ మీసాలు. అంటే ఈ రోజైతే ఇవన్నీ మాకు ఏట. అదే పొండుకప్ప, పొండుకప్ప తీయేదే ఆ లాస్ట్లో ఉండదు చూడు. ఇదిగోండి పొండుకప్ప. ఇది మీ ఊర్లో అయితే కానీ ఇది ఎంత ఉంటుంది రేటు చూపి కామెంట్లో చెప్పండి. ఇదే మా ఊళ్ళో అయితే ఇది కిలో 500 అండి. ఇదే మీ ఊళ్ళో ఎంత ఉంటుందో చెప్పండి, ఇదే కామెంట్లో తెలపండి. ఇవి అయితే 6 ఏళ్ళు అదికి 7 ఏళ్ళు అదికి పడినాయండి. ఇవి కనిపించేటివి మూసలు ఉన్నాయి. ఇదో ఇది పొండు చేప అండి. ఇది పొండు చేప, మిగతాటివంతా మూసలు. ఇదో ఇది బొచ్చి పిల్ల అండి, ఇది చిన్నది. ఇది రెండా చూడు పొండు చేప పెద్దది ఒకటి. దీంట్లో ఇదేమో చిక్కంలోటి. ఇదే పొండు చేప అండి, నా ఫేవరెట్ ఇది. వాళ్ళంతా చిక్కు చిక్కు అయిపోయినాయి, మొత్తం తప్పించుకోవాలా.
తీసేది బయట.
తీయ. అమ్మా, కొండల దగ్గర చేస్తుంది ఇది. చాలా భద్రంగా ఉంటాయి కొండలు ఇవి. దీంతో పట్టుకునింది అనుకో అయిపోయి.
చేసుకో.
ఏటి రొయ్య అంటారు దీన్ని. ఒకప్పట్లో భలే పడతా అనేది ఈ రొయ్య, ఇప్పుడు లేదు ఈ రొయ్య. కంటికి కనపడ మన ఎల్ల రావాలి ఏట్లు, అప్పుడు పడతాయి. ఇదిగోండి పొండు చేప.
పక్కకు పోయా.
ఇంకా బతికా ఉండదు. 3 కిలోల పైన వస్తుంది కదా? 3 కిలోల పైన వస్తుంది కదా?
పైన ఉంటుంది.
3 కిలోల పైన వస్తుందండి పొండు చేప. ఇదో ఇంకొకటి పడి ఉండదు, సేమ్ అది కానీ అదే సైజ్ వస్తుంది. ఇది సాయంత్రం పూట పడినాయండి. ఇది చిక్కంలో వేసి పెట్టేస్తాం. ఇట్లా సాయంత్రంగా పడతాయి. వల్ల సాయంత్రం వదులుతాం కదా మేము, నైట్ సాయంత్రము. అప్పటికప్పుడు పడినాటి ఇట్లా చిక్కంలో తీసి పెట్టేస్తాము. చూడండి, సేమ్ రెండు ఒకే సైజులో. పొండు చేప అంటారు, గెడ్డి మూస అంటారు, పొండు చేప అంటారు, గ్యాస్ కట్ అంటారు. తెలంగాణ సైడ్ అయితే గ్యాస్ కట్ అంటారండి ఇది చేపని. మన సైడ్ వచ్చి పొండు చేప అంటారు, గెడ్డి మూస అంటారు. ఇదండి, ఇదైతే సాయంత్రం పడిన చేపలు ఇవి. ఇదో ఈ మూసలు ఇవి వచ్చి ఇప్పుడు పడినట్టు ఎరుకుట్లో ఉండేటివి.
ఇదేంటి ఎంత ఇది? 4.5 కిలో ఇదే కదా?
4 కిలోల 600.
ఇదెన్ని కిలోలు ఉన్నదిరా బొచ్చా?
9, 9.
9 కిలోలా?
మొన్న క్లీన్ చేసింది అంతే.
9 కిలోలు బొచ్చు ఉన్నది ఇది. మన వాళ్ళకి వలకు పడినాయి. వాడు ఒకటి ఉండదు చూడండి. ఇది 6 కిలోలు ఉన్నది, 6.5 కిలో. మచ్చా ఎత్తు. మా వాళ్ళకి పడింది. దారం వేసి కట్టి పెట్టిన సావలేదు మా ఇది రాత్రి అంతా. బతికా ఉండదు. చూడు, నోటికి దారం వేసి కట్టి పెట్టేసినాడు. చిక్కం ఎత్తుకొని బాలా. పుండ్లు చూడు, మొత్తం పుండ్లే వీటికి. చాలదురా, ఏదో వాడికి సెలవులకు వస్తాయి, ఎత్తుకొస్తా ఉన్నాడు. గాయ్స్, దో బాతుకు వచ్చినాడు మా వాడు. దో బాతు బాయ్. రే బాతు బచ్చా, రే బాతు బచ్చా, ఇటు చూడ. దో ఈడ బాతు బచ్చా గాడు. రెండు వాలుగలు దొరికినాయి మా వాడు, మా మామకు పడినది. ఇది చిన్నది, ఇది పెద్దది. బతికా ఉన్నది. ఇది నైటే పడిందంట ఇది వాలుగ. ఇది వచ్చేసి దారం వేసి కట్టి పెట్టేసి వచ్చినాడు. చిక్కం ఎత్తుకొని బాలా దారం వేసి కట్టి పెట్టే వచ్చినాడు. ఇంకా బతికా ఉన్నది. ఉంటుందిరా, ఇది 5 కిలోలు వస్తుంది, అది 3 కిలోలు వస్తుందిరా.
8 కిలోలు ఉంటాయి.
8 కిలోలు ఉంటాయి రెండు కలిపి. పండగ.